లైట్ చేస్తా అన్నాడు మొఖం చూస్తా అన్నాడు ఆ మొఖం చూస్తా అన్నాడు ఆ దొంగలు ఎంతో ఎత్తో ముందు ఐతుండు ముందుోనక ఐతుండు ఆ లైట్ చేస్తాడు ఆ మన మొఖం చూస్తాడు మనం పాలన అలవా మనం దొంగ మొకరా మనం దొంగం మన ఫాజ్ దొంగ మొకరా తుహారి అదుతేర్ బాయ్ మన పానం పోతది అవుతది వారి ఆ ఇగ ఎనక సాపు చూసి నచ్చిన్నది అచ్చ సాపు చూసి పెట్టబ పోవల్సింది అని చెప్పి వెనక ముందు వెనక ముందు వెనక ముందు అవుతున్నారు అయ్యే టైం లో మాదే వచ్చిండు ఎందుకు అయ్యా ఇప్పుడు ఏమన్నా నీకు నీ సోమ పోయినాక వచ్చిందా ఎండుకోయ కూది కాబట్టి చూస్తాడు చెత్త చూద్దాం మాధవుల మొక్కల ఆ లక్క పెట్టేస్తాయి కాబట్టి మన సొంత మొక్కలు కాబట్టి మన మొఖం చూస్తేనే అందరికి దగ్గర ఉంటుందని தங்கலாரங்கரலாத்தாரி லட்டு லெத்தனா భయపడావసరం లేదు చెప్పా అరే అన్నా మనం బలమనుకున్నాం మనం ఇప్పుడు ఏమనుకున్నాం నలుగురు ఉంటా అన్నాడు

ఇంటికి పోయిల్ల రైట్ చంద్రుడ రైట్ చేసుకొని తరుకు తరుకు తి మసాలా మాధవ్ ఎరుకున్నవాడు చాలా నూసి మసాలా మాధవ్ మసాలూడ కొడు కాబట్టి పావటే పావటే దేలై దరుకో వండితే పావటే వెళ్ళిపోవడయ్యా లైట్ ఇక్కడ పలికిపోయింది బుగ్గ పలిగిపోయింది లైక్తలేదు ఐదు సెల్ లైట్ నీళ్ళు కక్కుతున్నది ఐదు సెల్ల లైట్లు వచ్చారు ఏమైందా బాగా చేయడం మొత్తం మానే దూరంలో అందే ఉండగా విద్య లైట్ పడుకో వస్తున్నా మీరు ఏమైందో ఏం పోయిందో లైట్ ఎదుగుతలేదు కాళ్ళు మీరు అంజం ఉండండి మళ్ళీ హోదా అదిగో నేను అన్నది ఇదా ఆ నీ లోబడి హోదానల్ల అలా నువ్వు ఏదదత ఏ పెద్ద లైట్ వాన గదివి ఇదు నా అత్తా కుందర్ శిఖర్ చేసినాది ఆ పెద్ద లైట్ పెద్ద లైట్ పెద్ద నాత్తా పిట్లవా పిట్ల నా సవట్ గా అత్తా ఆ విద ఇదే ఉండని లోబడి హోదానగా వత్తునా ఆ

ఎద్దు లోపలికి పోతాయి నువ్వు లైట్ తెస్తావా బిజి చెప్తావాస్ తెస్తావా నువ్వు వచ్చేదాకా మేము పొద్దు కోడిసిన మంచిదే మాకు ఎద్దు ఆపత్తులున్నాయి మోటార్లు కొట్టి వచ్చినాయి అయ్యా ఎడ్డు పోయే మంత్రం దారా మంత్రం తీసు కానీ బాగా ఆలోచించిండు మా పాలేదు కాబట్టి మా ఎడ్ల మీద పావులం ఉన్నారు అయితే దొంగలతో మా ఎడ్ల మీద పావులం ఉంటారా ఉండరుంటారు ఉండరాని చెప్పి మరి వస్తే ఆయన దుర్గతరారి ఏమి చేసిండు అటువంటి నేను చెప్తాను సీట్ ఎక్కిండు అటువంటి కమాను సీటు ఎక్కి మరి ఎక్కడ ఉంటుందేమో బేడలు కొల్లేటట్టు తీసు ఆ రెడ్డు బాగా దొంగలు పోదు దుర్గబట్టి అటువంటి తలుపులు అయ్యాక బ్రిడ్జ్ ఎక్కడినాయి మరి ఒక నాయన ఆ ఢిల్లీ కోట మీద ఉన్నాయి ఆ దుర్గత్త లారీ ఆ ఢిల్లీ కోట ఎక్కే లారీ అటువంటి బటన్ వచ్చిండు బటన్ వచ్చేవరకల్లా ఒక రెక్క తెరిచింది ఒక రెక్క అటు ఉన్నది అట్లా ఉండేవరకల్లా ఐదు రోజుల పది ఎట్లు ఐదు రోజుల పది ఎట్లు ఉయ్యట్లు తప్పులు

నేను చెప్పిన మాట ఏంటంటే వాడికి ఎట్లు పోయినాక తొవ దొరకాలంటే దొరకదు వాడు ఎన్ని ఇట్లు పడకొచ్చినా నేను స్థలార్థనే ఉంటా వాడు చెత్తనే ఉంటాడు వాడు నక్కకున్నామని మాట బిడ్డ మనం ఎట్ల కడప కింద ఉంది మనం అవతల వాడాలి లేకపోతే మనకు తొవ్వ దొరకదు మనం నేనే ఉంటాము తెల్ల అర్థం మనకు ఆనకు తొప్పిపోతాం పారా అని చెప్పాక నలుగురు దొంగలు